హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వంట వచ్చేసి ఏం చేస్తున్నానంటే నాటుకోడి గ్రీన్ చికెన్ పులుసు, దానికి కాంబినేషను రాగిసంగటి ఎలా చేస్తున్నానో ఒక్కసారి చూద్దాం రండి. ముందుగా ఎల్లుల్లి, అల్లం, ఎండు కొబ్బరి, మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగ, పుదీనా, కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. మనం ఆల్రెడీ ముందుగా చికెన్ బాగా కడుక్కుని దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. మనం ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ పట్టుకున్నాను కదా ఈ పేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకుని మనం ఆయిల్ పోసుకుందాం. మనం కొద్దిగా ఆయిల్ వీటెక్కుతుంది కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. చూడండి, ఆయిల్ వీటెక్కింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ దీంట్లో వేసేద్దాం. ఈ చికెన్ పులుసులో మనం కారం వేయట్లేదండి. పచ్చిమిర్చి, మిరియాలు వేసాం కదా, అది కారం సరిపోతుంది. కారం అయితే అసలు వేయొద్దు. మనకి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అంతే. కారం అయితే వేయ అవసరం లేదు. మీరు ఒకసారి చూసుకోండి, నేను ఎలా చూపించానో ఆ ఐటమ్స్తోనే చేయండి. ఇలా చేస్తే నాటుకోడి గ్రీన్ చికెన్ పులుసు చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాని కాంబినేషన్ వచ్చేసి రాగిసంగటి, వైట్ రైస్లో కూడా బాగుంటుంది, కానీ రాగిసంగటి కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది.
చూడండి, మనం ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత బాగా ఇది వేగాలి, ఆయిల్ అంతా పైకి రావాలి. ఇప్పుడు కొంచెం చిమ్ములో పెట్టుకుని మూత పెట్టుకుందాం, బాగా మగ్గాలి. ఇది అయిపోయింది కదా, మనం ఇప్పుడు కర్రీ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుందో. పీసు కూడా చాలా బాగా మెత్తగా ఉడికింది. ఇలానే ఉండాలి పీసు దేనికి దానికి సెపరేట్గా, లేదంటే గుజ్జు గుజ్జుగా అయిపోతే అస్సలు బాగోదు. మనం ఇజుడు పెట్టుకోవడంలోనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం రండి మన నాటుకోడి పులుసు ఎలా ఉందో. నాటుకోడి గ్రీన్ చికెన్ పులుసు. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు వచ్చేసి రాగిపిండి, నీళ్ళు మరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మరిగే వాటర్లో ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకుందాం. ఇది అందరూ రైస్తో చేస్తారు, నేనైతే బొంబాయి రవ్వతోనే చేస్తాను. ఒకసారి చూడండి. ఉండకట్టకుండా బాగా ఇలా కలుపుకోవాలి. పైలోనే పెట్టాలి. ఇప్పుడు మనం నేను చూపిస్తున్నాను కదా రాగిపిండి కూడా దీనిపైన వేసుకుందాం.
వాటర్ అంతా ఇలా పైకి రావాలి. వాటర్ అంతా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం గ్యాస్ సిమ్లో పెట్టుకుందాం. చూడండి, నేనైతే ఎలా కలుపుతున్నాను. ఈ విధంగా చేసుకుంటే ఉండలు కట్టకుండా రాగిసంగటి బాగా వస్తుంది. రాగి ముద్ద చేయడానికి దీనికి ఒక చెక్క గంట ఉంటుంది, అదైతే మా ఇంట్లో లేదు, నేను గరిటతోనే చేస్తున్నాను చూడండి. చేసే విధానాన్ని బట్టి ఇలా వస్తుంది. చూడండి, మనకి రవ్వ వేసుకుంటే కొంచెం ఇలా ఉంటుంది. నాకు ఎక్కువగా రవ్వతోనే ఇష్టము, బొంబాయి రవ్వ. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, విజిల్లు వచ్చినాయి, 3 విజిల్స్ వచ్చినాయి. ఇంకా 2 విజిల్స్ వస్తే అయిపోయినట్టే మనకి కర్రీ. ఇది ఒక్కసారి చూద్దాం రాగిసంగటి ఎలా ఉందో. రాగిసంగటి కూడా అయిపోయింది.
కొంచెం మంది అయితే తిన్నప్పుడు నెయ్యి వేసుకుంటారు, కొంతమంది అయితే దీంట్లోనే నెయ్యి వేసుకుని కలుపుకుంటారు. మేము తిన్నప్పుడు వేసుకుంటాం నెయ్యి. చూడండి, అయిపోయింది. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. రాగి ముద్ద నాటుకోడి గ్రీన్ చికెన్ ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసిన వారందరూ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends.